Hi friends, welcome to my channel Rj Creation Traveller. ఈ యొక్క క్షేత్రం శ్రీ క్షేత్ర gokarna భారతదేశంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. విశ్వపిత పరమశివుడు గోకర్ణంలో ఆత్మలింగ రూపంలో ఉన్నాడు. ఈ దేవాలయం పశ్చిమ సముద్ర తీరాన ఉంటుంది. అయితే మహాబలేశ్వరుడిగా ప్రసిద్ధి చెందిన ఈ సర్వశక్తిమంతుడికి సార్వభౌమ అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో నియమాల గురించి తెలుసుకున్నట్టయితే పురుషులు సాంప్రదాయ ధోతీలు మరియు స్త్రీలు చీరలు లేదా సాంప్రదాయ దుస్తులు ధరించి కఠినమైన దుస్తుల కోడ్లు ఆలయం అమలు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఆలయం సందర్శన వేళలు ఉదయం మరియు సాయంత్రం ఉంటాయి. మరియు ఆలయ ప్రాంగణంలో ఫోటోగ్రాఫీలు అయితే అనుమతించబడవు. నాకు అదే జరిగింది కాబట్టి నేను ఆలయం బయటని మాత్రమే తీసుకొని మీకు ఈ యొక్క వీడియోని చూపిస్తున్నాను. బయట నుంచి లోపలికి వెళ్ళే దారి అనమాట ఇది. సో ఇక్కడ నుంచి మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. gokarna క్షేత్ర చరిత్ర విశిష్ట వివరించగలుగుతున్నాను అనమాట. సో gokarna అంటే ఆవు చెవి, ఇది సంస్కృత పదం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క gokarna పట్టణం కర్ణాటకలోని ఉత్తరాఖండ కరవార జిల్లాలో ఉంటుంది అన్నమాట. ఇది సముద్ర తీర పట్టణం. ఇక్కడ చాలా ప్రసిద్ధి బీచ్లు కూడా ఉంటాయి. వాటిలో ప్రసిద్ధమైనదంటే om beach, ఓం ఆకారంలో ఉంటుంది, అందుకే ఆ పేరు వచ్చిందన్నమాట. ఇప్పుడు gokarna క్షేత్రం యొక్క చరిత్ర విశేషాల గురించి మనం తెలుసుకుందాము. దీనికోసం మనము త్రేతాయుగానికి తిరిగి వెళ్ళాలన్నమాట. సో అందరూ మనం త్రేతాయుగానికి అయితే వెళ్దాము. సో మనమైతే ఇక్కడ టెంపుల్కి అయితే దగ్గరికి వెళ్తున్నాము. టెంపుల్ లోపలికి అయితే వీడియో అలౌట్ లేదు కాబట్టి మీరు ఈ యొక్క టెంపుల్ని బయట నుంచి మాత్రమే దర్శించుకోవాలి. సో ఇది నాకు రిక్వెస్ట్. వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ యొక్క టెంపుల్ని చరిత్ర తెలుసుకొని నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే పూర్వం రావణుడు లంకాధిపతి, అతను మనం అందరికీ తెలిసినట్టే అతను మరియు అతని తల్లి శివభక్తులు అనమాట. సో ఇక్కడ వచ్చేసి రావణుడి తల్లి ప్రతిదినము శివుడికి పూజ చేసేది. రావణుడు భూ కైలాసాన్ని లంకకు తీసుకురావాలనేసి అనుకుంటాడు. ఇందుకోసం అతను కైలాస పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అతను దీర్ఘకాలం తపస్సు చేస్తుంటాడు. అయితే శివుడు పార్వతి రావణుని ముందు కనిపించి అతని తపస్సు కారణం ఏమని అడుగుతారు. అయితే రావణుడు తను లంకలో కైలాసాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నానని, అందుకోసం శివుడిని ఆత్మలింగాన్ని తనకు ఇవ్వమని కోరుతాడు. ఆ విధంగా చెప్పగా శివుడు తన ఆత్మలింగాన్ని రావణుడికి ఇచ్చి ఈ లింగాన్ని నేల మీద ఉంచితే అది స్థిరంగా ఉండిపోతుంది, అది బయటకు రాదు, కాబట్టి లంక వరకు తీసుకెళ్ళి అక్కడ ఉంచమని చెప్తాడు. మధ్యలో ఎక్కడ పెట్టకూడదని చెప్తాడనమాట. సో అప్పుడు త్రిలోక సంచారుడైన నారద మహర్షి ఈ విషయం తెలుస్తుంది. అతను గణేష్ వద్దకు వెళ్ళి రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్తున్నాడు, అతను దానిని అక్కడే ఉంచితే లంక కైలాసం అవుతుంది, అప్పుడు రావణుడు చాలా శక్తివంతుడు అవుతాడు, ఎవరు అతన్ని ఓడించలేరు, మనము అతనిని తన మార్గంలో ఆపాలి, ఆత్మలింగాన్ని నేలపై పెట్టించాలి అని చెప్తాడు.
అయితే గణపతి gokarna దగ్గర నడుస్తున్నట్లు చూసి అతను బ్రహ్మచారి రూపంలో అక్కడికి వస్తాడనమాట. అది సూర్యాస్తమయ సమయం. రావణుడు సంధ్యావందనం చేయాల్సి ఉంటుంది. కానీ అతని వద్ద ఆత్మలింగం ఉంది. అతను దానిని నేల మీద ఉంచలేడు. అతను శోధించి ఒక బాలకునికి అంటే గణపతిని చూస్తాడు. రావణుడు ఆ అబ్బాయికి, నేను నా సంధ్యావందనం పూర్తి చేసి వస్తాను, దయచేసి అప్పటి వరకు ఆత్మలింగాన్ని పట్టుకోండి, నేల మీద ఉంచవద్దు అనేసి చేతుల్లో మాత్రమే ఉంచండి అని చెప్తాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి ఆ లింగాన్ని తీసుకొని రావణుడితో, ఈ లింగం చాలా భారంగా ఉంది, నేను ఎక్కువ సమయం ఈ లింగాన్ని నా చేతుల్లో ఉంచుకోలేను, మీరు త్వరగా రావాలి, నేను మీ పేరును 3 సార్లు పిలుస్తాను, మీరు రాకపోతే ఆ లింగాన్ని నేలపై ఉంచుతాను అని చెప్తాడు ఆ బాలకుడు. అయితే రావణుడు సంధ్యావందనం చేయడానికి వెళ్తాడు. అయితే బాలకుడు గణేశుడు ఓ రావణ అని పిలవడం ప్రారంభిస్తూ ఉంటాడనమాట. మొత్తం 3 సార్లు పిలుస్తాడు. అయితే రావణుడు రాకముందుకి ఆ బాలకుడు గణేశుడు అంటే ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తాడనమాట. సో అప్పుడు పెట్టేయగానే ఆత్మలింగం భూమిలో స్థిరపడిపోతుంది. రావణుడు తన బలంతో ప్రయత్నిస్తాడు, కానీ అతని లింగాన్ని కదల్చలేకపోతాడు. మనం చూసినట్టయితే మనము రామతీర్థం అనేసి ఇక్కడ వెళ్తున్నాము. కాకపోతే ఇక్కడ రామతీర్థం అయితే లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు అనమాట గుడి నుంచి. కాబట్టి నేను అంత దూరం వెళ్ళలేకపోయాను, దగ్గర ఉందనేసి వెళ్ళడానికి ప్రయత్నించాను. కాకపోతే ఇక్కడ అందరూ చాలామంది వెహికల్స్ తీసుకొని 1000 రూపాయలు రెంట్ కట్టుకొని వెళ్తున్నారు. కాకపోతే మనకు అంత స్తోమత లేదు కాబట్టి 1000 రూపాయలు కట్టి నేను వెళ్ళలేను కాబట్టి కొంచెం దూరం వెళ్ళి మాత్రమే ఏముంది అనేసి చూసేసి వచ్చేసాను అనమాట. చూడడానికైతే అక్కడ అడవి లెక్క ఉన్నది, ఏం లేవు కాబట్టి మనం రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. సో ఇంతటితో మనము స్టోరీలోకి వెళ్ళినట్టయితే రావణుడికి చాలా కోపం రావడంతో ఆ బాలుడి తలపై కొడతాడు. ఆ బాలుడి తలపై ఒక చిన్న రంధ్రం ఏర్పడి అతను కుజుడు అవుతాడు. రావణుడికి చాలా అహంకారం, గర్వం ఉండేది. అతను ఆత్మలింగం తొలగించడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాడు, కానీ అతను విజయం సాధించలేకపోతాడు. అప్పుడు శివుడు ముందు పరాజితాన్ని అంగీకరిస్తాడు. అతను శివుడితో, నా బలం మీద మీ ముందు ఏమీ లేదు, మీది నిజమైన బలం, మీరు మహాబలవంతులు అని చెప్తాడు. అందువల్ల ఆ లింగానికి మహాబలేశ్వర అని పేరు వచ్చింది. అదేవిధంగా శివుడు రావణుడి ముందు ప్రత్యక్షమై, శివుడు ఇక్కడికి వచ్చే భక్తుల మొదట గణేశుడు దర్శనం చేయాలి, తర్వాతే ఆత్మలింగంను దర్శించాలి అనేసి, నేను ఇక్కడే లింగ రూపంలో ఉంటాను, ఈ స్థలం నుంచి ఇక భూ కైలాసం అని ప్రసిద్ధి చెంది ఉంటుంది. ఇది gokarna చరిత్రను తెలుసుకోవచ్చు. సో ఇంతటితో మనము వీడియోని క్లోజ్ చేద్దాం, ఎందుకంటే ఈ యొక్క వీడియో స్టోరీ అయితే మీరు తెలుసుకున్నారు కదా. అదేవిధంగా మనం ఇక్కడ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం వచ్చేసి gokarna క్షేత్రానికి అయితే వచ్చేసాము. అదేవిధంగా మనము రామతీర్థానికి అయితే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే అది ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మనం వెళ్ళలేకపోయాము అనమాట. ఈ యొక్క క్షేత్రం రావడం అయితే నా అదృష్టం అనమాట. ఈ యొక్క మహాబలేశ్వర దేవస్థానం అయితే చాలా అద్భుతంగా ఉంది. గుడి లోపలికైతే మనకి ఎలాంటి వీడియోలు, కెమెరాలు అలౌట్ లేవు. ఏమున్నా బయట నుంచే చూసుకోవాలి. దర్శనం అయితే VIP దర్శనం అయితే లేదు, ప్రతి ఒక్కరికి ధర్మ దర్శనమే కాబట్టి ఇంతతో చూసి వీడియోని క్లోజ్ చేస్తూ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. సెలవు.